రైతుల భూములు అప్పనంగా కాజేస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకుంటుందా? రైతులంటే చులకన? డీజీపీకి ఫిర్యాదు చేస్తాం, రైతులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని గణపూర్ రాఘవేందర్ గౌడ్ పరిగి నియోజకవర్గ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు అన్నారు. వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట అంతారం రైతులు పాండురాజు బాధితులు కలిసి వినూత్న నిరసన తెలిపారు. తహసీల్దార్ కార్యాలయం ముందు కుల్కచర్ల ప్రధాన కూడల్లో భిక్షాటన చేస్తూ పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లారు. అక్రమంగా తమ భూములు కాజేసిన రియల్ ఎస్టేట్ బ్రోకర్ల చెర నుంచి తమను కాపాడాలని, తమ భూములు మాకు ఇప్పించాలంటూ వేడుకుంటూ భిక్షాటన చేస్తూ నిరసన తెలిపారు. తమ భూములు మాకు రిజిస్ట్రేషన్ చేయకపోతే చావే శరణ్యమంటున్న రైతన్నలు ఆవేదన వ్యక్తం చేశారు. తమ భూములను అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు. మార్ట్గేజ్ పేరుతో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో రైతుల నుంచి భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న బ్రోకర్లు మార్ట్గేజ్ చేసిన డబ్బులు ఇవ్వమంటే మొహం చాటేస్తారని రైతులు తెలిపారు. ఈ క్రమంలో తాము చేసింది మార్ట్గేజ్ కాదని, తమను మాయమాటలతో మోసం చేసిన చెల్లని చెక్కులిచ్చి సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు ఆలస్యంగా తెలుసుకున్నామని రైతులు వాపోయారు. రంగారెడ్డి జిల్లాకు చెందిన నిఖిల్ రెడ్డి, రామ్ నాయక్, మనోజ్ అనే వ్యక్తులు మార్ట్గేజ్ చేసుకుని డబ్బులు ఇస్తామని మోసం చేసి దేవిరెడ్డి రత్నమ్మ పేరిట సేల్ డీడ్ చేశారని కులకచర్ల తహసీల్దార్కు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన ఆరు నెలలకు అసలు నిందితులను కాకుండా మధ్యవర్తులను పోలీసులు రిమాండ్ చేశారంటూ రైతులు ఆరోపణ చేశారని, తమపై రాజకీయ ఒత్తిడి ఉందని పోలీసులు చేతులెత్తేస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. అసలు నిందితులను పట్టుకుని తమ భూమి తమ పేరిట రిజిస్ట్రేషన్ చేయించాలని కోరుతున్నారు. రైతుల నిరసనకు పరిగి పరిరక్షణ సమితి నాయకులు ఘనపూర్ రాఘవేందర్ గౌడ్, హరికృష్ణ, గడుసు మైపాల్, దండు శివ, హనుమంత్, బురాన్, రామచంద్రయ్య, రాములు తదితరులు పాల్గొన్నారు. రైతులకు మద్దతు తెలిపారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. We want రండి. ఏయ్ పాండు, రండి రండి రండి. ఏ నారాయణ గారు ఉన్నారు, రండి. పైసలు అడుగుతాడు సార్, ఏం చేస్తాడు? కోటేశ్వరుడు రండి. మా భూములు మాకే ఇయ్యాలి, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు. We want, we want.
High court వేస్తున్నారట, దాని కొరకే తిరుగుతున్నాడు సార్. అదే అడిగినాము.
ఆరు నెలలు అవుతుంది. భూములు లెక్కించాలని రైట్ చేస్తే అయిపోతుంది.
లేదు, దాని గురించి తీసుకొస్తారు. దానికి కూడా అనుకున్నాము. అయితే రిజిస్ట్రేషన్ అయితే ఇంట్లో ఇబ్బంది కాకుండా చేస్తామని
తెలుసు, మన కృష్ణ తెలుసు.
పోలీస్ అధికారులు ఈ ముఠా ఏదైతే గ్యాంగ్ ఉన్నదో నిఖిల్ రెడ్డి, మనోజ్ లాంటి వ్యక్తులను ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేయాలి. ఆ రిజిస్ట్రేషన్ రద్దు చేసి రైతుల పేరు చేయాలి. లేని ఎడల పెద్ద ఎత్తున ఇక్కడ మండల ప్రతి గ్రామ గ్రామాన యువతతో యువ యువతంతో పెద్ద ఎత్తున ధర్నా చేపడతాం, పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే ఘరానా మోసగాళ్ళని ఇది ఈ అవేర్నెస్ తీసుకురావాలి చుట్టుపక్కల గ్రామాలలో. పేద మధ్యతరగతి కుటుంబం సంబంధించిన వ్యక్తులు ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు చాలా ఉన్నారు ఈ మండలంలో. ఈ రోజు సంవత్సరం అవుతున్నప్పటికీ దున్నపోతు మీద వాన పడ్డట్టు ఇలా అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, పోలీస్ అధికారులు ఇప్పటి వరకు స్పందిస్తారు. చాలా బాధాకరమైన విషయం. రైతులకు ఎండ ఎంబడే ఆ రిజిస్ట్రేషన్ చేయించాలి. లేని ఎడల రైతుకి ఏ రైతుకి ఏమైనా జరుగుతుందంటే ఈ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ, ఎస్ఐ గారే బాధ్యత వహించాలని ఈ సందర్భంగా సంవత్సరం నుంచి అడుగు వీళ్ళు చెప్పులు తిరిగిపోతున్నాయి, చెప్పులు అరిగిపోతున్నాయి. వీళ్ళు తిరిగి తిరిగి లాస్ట్ ఈ రోజు భిక్షాటన చేస్తారు. మా బతుకులు పరిస్థితి మీరు ఏమన్నా ఇయ్యండి అని అడుగుకునే పరిస్థితి నెలకొన్నది. ఎద్దు ఏడ్చిన వ్యవసాయ
మిత్రులందరికీ నమస్కారం. మా దగ్గర మార్ట్గేజ్ లోన్ అంటని చెప్పేసుకొని రిజిస్ట్రేషన్ ఏకంగా సెల్ డీడ్ చేసుకోవడం జరిగింది. అయితే దీన్ని దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. ఎస్ఐ దగ్గర మొన్న రిమాండ్ అందరినీ తీసుకొని వచ్చినాము, మొత్తం ఈ ముఠా సభ్యులందరినీ. అయితే వచ్చిన తర్వాత ఆ నిఖిల్ రెడ్డి, రామ్ నాయక్ని ఇద్దరిని రిమాండ్ చేయకుండా మేము స్లాట్ బుక్ చేసుకొని రైతు రైతు చేసిస్తాం పట్టాలు, స్లాట్ బుక్ చేసుకొని వస్తామంట అన్నందుకు ఆయన ఎస్ఐ సార్ ఒప్పుకొని ఒప్పుకున్నందుకు ఆయన ఇడిచిపెట్టిండు. అయితే ఇప్పటికీ ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని తిరుగుతున్నాడు, మా ఇంట్లోనే ఉంటున్నాడు కానీ లేడంటానని చెప్పిస్తున్నాడు. అట్లని మేము రెండు మూడు సార్లు మళ్ళీ షాద్నగర్ వెళ్తే అక్కడ పంచాయతీ ఇట్లా పెట్టిండ్రు పెద్ద మనుషుల దగ్గర, ఎమ్మెల్యే మనుషుల దగ్గర ఇట్లా పెట్టిపించినాము. పెట్టిపిస్తే మైపాల్ రెడ్డి అనేట ఆయన పెద్ద పెద్ద మనిషి నిఖిల్ రెడ్డిని ఇరవై నాలుగు గంటల్లో చేపిస్తామన్నాడు. కానీ ఇప్పటికేం రెస్పాన్స్ అయితే లేదు. మొన్న ఇట్లా రెండు మూడు రోజులు అక్కడనే రాత్రి పగలు అక్కడనే ఉండి వచ్చినాము. వాళ్ళు వస్తున్నాం అంటున్నారు కానీ వస్తలేరు, హైదరాబాద్ ఉన్నాం అంటున్నారు. ఆయననేమో.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు గణేష్. ఈ అంతారానికి అంతారం గ్రామానికి సంబంధించిన ఐదు ఎకరాల ముప్పై రెండు గుంటల భూమికి నలభై ఐదు లక్షల లోన్ కావాలంటని చెప్పేసి రైతులను సంప్రదించడం జరిగింది. నేను కాలకొండ మనోజ్ కుమార్, నిఖిల్ కుమార్ రెడ్డి, పాత్లవత్ రామునాయక్ అనే ఈ ముగ్గురు వ్యక్తులను సందర్శించి పలానా వ్యక్తులకు ఇట్లా అమౌంట్ లోన్ కావాలంటని చెప్పేసి నేను అడిగితే తప్పకుండా చేద్దాం గణేష్ అని చెప్పేసి నాకు మాయా మాటలు చెప్పి నేను కమిషన్ కోసం వచ్చిన వాడిని నన్ను ఇప్పుడు రిమాండ్కి పంపించి నా బతుకంతా సర్వనాశనం చేసిండ్రు. ఇంకొకటి, మేము మార్టిగేజ్ లోన్ అంట అని చెప్పేసి మేము రిజిస్ట్రేషన్ కార్డు ఆఫీస్ కాడికి వస్తే మార్టిగేజ్ కాకుండా సేల్ డీడ్ అని చెప్పేసి డాక్యుమెంట్ మాకు వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేసిన తర్వాత నేను రిమాండ్కి పోయి వచ్చిన. రిమాండ్కి పోయి వచ్చిన తర్వాత రైతులను అప్రోచ్ అయినా డైరెక్ట్, అన్న ఇది కరెక్ట్ కాదు, ఇదేదో కుళ్ళుకు తంత్రం మ్యాటర్ జరుగుతుంది, ఇది కరెక్ట్ కాదంటని చెప్పేసి నిఖిల్ రెడ్డి ఇంటికాడికి మేము షాద్నగర్ పోవడం జరిగింది. నిఖిల్ రెడ్డి ఇంటికాడికి పోతే నిఖిల్ రెడ్డి ఇంట్లో లేడు. ఆయన భార్య, వాళ్ళ మామ, ఆ, నిఖిల్ రెడ్డి వాళ్ళ మామ మైపాల్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఎమ్మెల్యే మనుషులతోటి, ఎమ్మెల్యే పిఎలతోటి మాకు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి, ఆ, మా మా వాడు చేసింది తప్పే, మా వాడే మీ మీ పొలాల మీద డబ్బులు తీసుకున్నాడు.